Oh, I సందర్భం రోజు రెండున్నర సంవత్సరాల నుంచి రెండు సుబ్రహ్మణ్యం గారు రెండు రెండున్నర సంవత్సరాలు అయింది అప్పటి నుంచి ఇక్కడ అహర్నసులు శ్రమించి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు జీరో స్థాయి నుంచి ఈ రోజుని నెక్కే స్థాయికి తీసుకొచ్చాడు చాలా తెలుగుదేశం పార్టీని ఇక్కడ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అలాంటి వ్యక్తి ఆయన ఇక్కడ జీరో స్థాయి అంటే ఓ పక్కన తోట త్రిమూర్తులు గారు ఓ పక్కన వేణు గారు ఓ పక్కన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఇలాంటి టీ నాయకులను నాయకులు ఎదుర్కొని ఇక్కడ ఎవరో జీరో స్థాయికి వెళ్ళిపోయిన క్షణంలో ఆయన ఇన్సార్జిని పంపించారు ఆ రోజు నుంచి ఇక్కడ జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తానని పార్టీ బలపడిందని వచ్చి ఇక్కడికి వచ్చి మాకు టిక్కెట్ మాకు టిక్కెట్ అని కేడమ్మని డైలాంగ్లో పాడేస్తున్నారు ఇక్కడ ఒక వారం రోజుల నుంచి వాసన చెట్టు సుభాష్ అనే వ్యక్తి నియోజకవర్గంలో తిరిగి మా నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం కూడా సంప్రదించుకుంటాను పైగా పార్టీ గేడని కానీ లోకల్ మండల పిషన్ కానీ లోకల్ లీడర్స్ని కానీ సంప్రదించకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు కలుసుకుంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా తిప్పుకుంటూ విలేజ్కి వచ్చి కలిసి వెళ్ళిపోతున్నారు అయినా ఇదైతే మంచి పద్ధతి కాదు అతనికే మేము ఇదే హెచ్చరిస్తున్నాము అతని ఏదన్నా చెయ్యాలనుకున్న కార్యక్రమాలు మా నాయకుడు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు రెండు సుబ్రహ్మణ్యం గారు ఆయన సంప్రదిస్తే లోకల్ క్యాడర్ని పిలిచి ఆయన కూర్చోబెట్టి మాట్లాడి నేను వచ్చి అని చెప్తే ఆయన ఆదేశాలు మేము సరితా వహిస్తాము అంతే తప్పన ఆయన ఇష్టం వచ్చినట్టు ఇక్కడికి వచ్చేసి తిరిగేసి మనకి ఎక్కడవుతుంది నాయకు వచ్చేది ప్రజల్లో తిరిగితే పార్టీ కేడర్ అంతా అయోమయంగా ఉంది ఇక్కడ మేము దీన్ని అయితే పూర్తిగా ఖండిస్తున్నాము మా నియోజకవర్గ ప్రజలందరూ